అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో టొమాటో దోశ చూపించబోతున్నానండి. నైట్ అనుకున్నాను అనమాట, మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనుకుంటా ఉంటే గుర్తొచ్చింది. అందుకే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఒక కప్పు రైస్ అయితే నేను తీసుకున్నానండి. మనము రెగ్యులర్గా వాడే రైస్ అయినా వాడచ్చు, లేదంటే రేషన్ బియ్యం వాడచ్చండి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇవి తీసుకొని చక్కగా అయితే వాటర్ వేసి ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటే నీట్గా అయిపోతాయి అన్నమాట. ఎక్కువ డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా కూడా పోయేలాగా మనం క్లీన్ చేసుకుంటే చక్కగా అయితే అవుతాయి. ఇక్కడ చూడండి, బాగా నీట్గా అయితే కడిగేసాను. ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ వేసి మనము నానబెట్టేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ అంతా నేను మెంతులు యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయట్లేదు, మీకు ఇష్టం అనిపిస్తే వేసుకోవచ్చు. కొద్దిగా అవి వేసిన తర్వాత మెంతులు ఇంకా మూత పెట్టేసి మార్నింగ్కి సోక్ చేసేసాను. బాగా సోక్ అయ్యాయండి. నైట్ నానబెట్టేసాం కదా, పొద్దునకంతా మంచిగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లో అయితే వేసేసుకొని చక్కగా బ్లెండ్ చేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ఎక్కడుంది? ఇక్కడుంది, దొరికిందండి. ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇందులో వేసేసుకొని చక్కగా అన్నీ కూడా బియ్యం అంతా కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 టొమాటోలు తీసుకున్నాను, మీడియం సైజు. బియ్యం క్వాంటిటీ ఎంత ఉందో అంత టొమాటోస్ వేసుకోవచ్చు. నేను ఈ మాత్రమే వేస్తున్నాను అనమాట, ఎక్కువగా వేసుకోవట్లేదు. మీరు ఎక్కువగా వేసుకోవాలనుకుంటే ఇంకొక 2 టొమాటోలు యాడ్ చేసుకోండి. నేనైతే 2 టొమాటోస్ మాత్రమే వేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను నేను టొమాటో దోశ, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు నేను. లాస్ట్లో రివ్యూ అయితే జెన్యున్గానే ఇస్తాను. ఇలా ఈ సైజులో అయితే టొమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసేసుకొని ఇందులోకి మనం కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు ఇక్కడ, మీకు ఇష్టం అనిపిస్తే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. నేనైతే మిర్చి యాడ్ చేస్తున్నానండి, ఎండుమిరపకాయలు అనమాట. కొద్దిగా జస్ట్ వాటర్లో వాష్ చేసేసి వేస్తున్నాను. కారం తగ్గట్టు వేసుకోండి. ఇవి కారం బాగానే ఉన్నాయి అనమాట, అందుకని ఒక నేను 5 వేసాను. చిన్న అల్లం ముక్కలు, అలాగే మనం కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసి వేసుకోవాలండి, వాటర్ ఎక్కువగా వేసేస్తే మరి పలుచబడిపోతుంది. కొద్దిగా చూసుకుని వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా బ్లెండ్ చేసేసుకుంటే మనకు దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇన్స్టెంట్గా టొమాటో దోశ అయితే వేసేసుకుందాము. నేను మొదటిసారి చేశాను కదా, ఎలా వచ్చాయో ఏంటో అని అనుకున్నానండి. చెప్తున్నాను కదా, జెన్యున్గానే ఇస్తాను రివ్యూ. మన బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాము. నాకు సరిపడేంత మాత్రమే వేసుకుంటున్నానండి, మిగతాది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎంత కావాలో అంత అయితే వేసుకున్నాను. కొంచెం తిక్కుగా అనిపించింది నాకు, కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. కొద్దిగా లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఇందులో సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా మనం తరిగిన కొత్తిమీర, అలాగే చిన్నగా ఆనియన్ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ప్లెయిన్గానే వేసి చూపిస్తున్నాను మీకు. ఒకసారి ఆయిల్ అద్దేసి ప్యాన్కి చక్కగా అంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ అయితే వేసేసుకుందాము.
ఇలా ఎక్కువ పల్చగానే వేసుకోవచ్చు, మందంగానే వేసుకోవచ్చు అండి. నేను మీడియంకి అయితే వేసాను ఇక్కడ. మరీ మందంగా కాకుండా నాకు తెలిసి పల్చగా వేసుకుంటేనే చాలా బాగుంటాయి అనిపించింది ఈ దోశలు తిన్న తర్వాత. అందుకని నేను కొంచెం తిక్కుగా వేసాను ఫస్ట్ది, తర్వాత కొద్దిగా పల్చగా అయితే వేసుకున్నాను. పల్చగానే వేసుకుంటే చాలా బాగున్నాయండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి రెండో సైడ్ కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసేసుకుంటే మంచిగా క్రిస్పీగా టొమాటో దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశలు అయితే ఇలాగే తినేయొచ్చండి. లేదంటే మీకు ఇలాగే తినడం ఇష్టం లేదంటే టొమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇడ్లీ కారం పొడి ఉంటుంది కదా, అదైతే వేసుకుని ఈ దోశలు లాగించేసేసాను. ఎలా ఉన్నాయనేది లాస్ట్లో చెప్తానండి. సెకండ్ దోశ కూడా వేసేసుకొని చక్కగా కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టుకున్నానండి. ఇలా మూత పెట్టుకుంటే పైన పచ్చిదనం లేకుండా చక్కగా కాలుతున్నాయి అన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత ఇంకా చక్కగా అయితే రెండో సైడ్ కూడా కాల్చుకుంటే మనకు టేస్టీగా ఉండే టొమాటో దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. రివ్యూ అయితే ఇస్తానండి, ఎలా ఉన్నాయో ఏంటో అని అనుకుంటూ ఉంటారు కదా వేస్తున్నంతసేపు కూడా, చెప్తానండి లాస్ట్లో చెప్తాను. బాగానే క్రిస్పీగా అయితే వచ్చాయండి. మనం పల్చగా వేసుకున్నాం కదా, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. నాకు తెలిసి వెంట వెంటనే వేసుకున్న వెంటనే తినేయాలనిపించింది. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ దోశలకు నేనైతే చట్నీ ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంతకుముందు ఇడ్లీ కారం పొడి చేసుకున్నాను అనమాట. ఆ పొడిని అయితే వేసుకుని తిని చూపిస్తానండి. ఆల్మోస్ట్ అయితే నేను తినేసాను. ఫస్ట్ ఒక ముక్క తిన్నప్పుడు కొంచెం కాస్త వియర్డ్గా అనిపించిందండి. రెండోసారి మూడోసారి తిన్నప్పుడు టేస్టీగానే అనిపించింది. బాగున్నాయండి, పర్లేదు, అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఇందులోకి ఇంకా ఏం వేసి చేస్తే టేస్టీగా ఉంటాయో కామెంట్ చేయండి. Thank you. Bye bye.